ఖైదీ కాపురం పెద్ద కథ రెండవ భాగం. రచన KasivarapuVenkatasubbaiah. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సంధ్యా రవిచంద్రల వివాహం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో పోలీసులు వచ్చి ఒక హత్య కేసులో చెయ్యని నేరానికి రవిచంద్ర ఇరుక్కున్నట్లు చెబుతారు. అందరూ పెళ్లి రద్దు చేసుకుందామంటారు. కానీ సంధ్య రవిచంద్రతో విడిపోవడానికి అంగీకరించదు. కేసు 10 ఏళ్లు సాగుతుంది. ఇతర ముద్దాయిలతో పాటు రవిచంద్రకు కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. ఇక ఖైదీ కాపురం పెద్ద కథ చివరి భాగం వినండి. తన బంధువులైన ఖైదీలతో కలిసి కడప సెంట్రల్ జైల్ చేరిన రవిచంద్ర అక్కడి ఖైదీలకు తనను తాను పరిచయం చేసుకుని వారి గురించి తెలుసుకున్నాడు. మరునాటి ఉదయం పెరేడ్ గ్రౌండ్లో జైలర్ రామచంద్రరావు కొత్త ఖైదీలను పరిచయం అడగ్గా రవిచంద్ర తన గురించి చెబుతూ తాను ప్రొద్దుటూరు దగ్గర పెన్నోలు గ్రామమని, బిఏ బీఈడి చదువుకున్నాడని, చెయ్యని నేరానికి శిక్ష పడిందని, ఖైదీల్లో ఎవరికైనా చదువుకోవాలంటే వారికి 10th inter degree తరగతులకు చదువు చెబుతానని, ఆసక్తి ఉన్న ఖైదీలకు కోలాటం, చెక్కభజన, జానపద పాటలు నేర్పుతానని, పోలీసు సిబ్బంది పిల్లలకు ఇంగ్లీష్ లెసన్స్ టీచింగ్ చేస్తానని తెలిపాడు రవిచంద్ర. దాంతో అతనిపై పోలీసులకు ఖైదీలకు ప్రత్యేకమైన గౌరవం ఏర్పడింది. ఖైదీల్లో ఓ 15 మంది వివిధ తరగతులు చదవడానికి తయారయ్యారు. ఓ 20 మంది ఖైదీలు కోలాటం, చెక్కభజన మొదలైనవి నేర్చుకోవడానికి సిద్ధపడ్డారు. జైలర్ రామచంద్రరావు గారి పిల్లలకు కూడా ఇంగ్లీష్ ట్యూషన్ చెప్పడానికి రెడీ అయ్యాడు రవిచంద్ర. అందరికీ అన్నీ వివిధ సమయాల్లో నేర్పుతూ వస్తున్నాడు రవిచంద్ర. తన పిల్లలకు ఇంగ్లీష్ నేర్పేటప్పుడు రవిచంద్ర ఇంగ్లీష్ ఉచ్చారణకు జైలర్ రామచంద్రరావు ముచ్చటపడ్డాడు. రవిచంద్ర మీద అభిమానం పెంచుకున్నాడు. రామచంద్రరావు భార్య సర్వమంగళతో, మేడం, మార్కెట్టుకు గాని పచారీ కొట్టుకు గాని మాంసం కటికకు గాని పోయి రావాల్సి ఉంటే చెప్పండి, పోయేస్తాను చెప్పాడు రవిచంద్ర. సరేలే రవిచంద్ర, మీ రైతులకు ఓపిక ఎక్కువ నవ్వుతూ అన్నది సర్వమంగళ. ఆదివారం సంధ్య, పిల్లలు, అమ్మానాన్న రవిచంద్రను చూడ్డానికి జైలుకు వచ్చారు. వారిని చూడగానే రవిచంద్రకు ప్రాణం లేచి వచ్చింది. వారందర్నీ రామచంద్రరావు ఇంటికి తీసుకెళ్లి వారి కుటుంబానికి పరిచయం చేశాడు. వారు అభిమానంగా పలకరించారు. మీ వాడి విషయంలో మీకేం భయం వద్దండి, అంతా నేను చూసుకుంటాను ధైర్యం చెప్పాడు రామచంద్రరావు. ఒకరోజు ముందు రవిచంద్ర ఫోన్లో చెప్పడం వల్ల సంధ్య జాడీ నిండా ఊరగాయ తీసుకొచ్చి సర్వమంగళ మేడంకు ఇచ్చింది.
రవిచంద్ర, మీ వాళ్ళు వచ్చినప్పుడు మన అవుట్ హౌస్లో ఉండండి. అందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పక్కనే సినిమా హాల్ ఉంది. పోతారేమో పోండి, సిటీ తిరిగి వస్తారేమో తిరిగి రండి. రామచంద్రరావు చెప్పడంతో కృతజ్ఞతలు తెలిపి అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు కొద్దిసేపు కొడుకుతో ముచ్చటించి సినిమా చూసి వస్తాం అంటూ పిల్లల్ని వెంటబెట్టుకుని పోయారు. భార్యాభర్తలు భూముల గురించి, సంసారం గురించి చెప్పుకుని సాయంత్రం వరకు ఖుషీగా గడిపారు. సాయంత్రం అందరూ ఊరికి వెళ్ళిపోయారు. ఇదే టైంలో లాయర్ రంగనాథ్ రవిచంద్ర కేసును హైకోర్టులో అప్పీల్ చేశాడు. కానీ దురదృష్టం కొద్దీ హైకోర్టు కూడా కింది కోర్టు తీర్పునే ఖాయం చేసిందని తెలిసి రవిచంద్ర నిరాశపడ్డాడు. సంక్రాంతి పండగ రోజు రవిచంద్రను ఇంటికి పంపదలిచి రామచంద్రరావు కానిస్టేబుల్తో రవిచంద్రను పిలవనంపి, నీకు జ్వరం వచ్చినందువల్ల కానిస్టేబుల్ నిన్ను ఆసుపత్రికి తీసుకుపోయాడు అని రాసుకుంటారు. పండగపూట నువ్వు ఇంటికి పోయి భార్యాబిడ్డలతో గడిపి సాయంత్రం 6 గంటల లోపల రా పో రవిచంద్ర అని చెప్పి కానిస్టేబుల్ రవిని బస్సు ఎక్కించి నువ్వు కూడా మీ ఇంట్లో సాయంత్రం దాకా గడిపి రవి బస్సు దిగ్గానే వెంటబెట్టుకొని రా ఆర్డర్ వేశాడు రామచంద్రరావు. సంతోషపడి రవిచంద్ర 8 గంటలకల్లా హుషారుగా ఇల్లు చేరాడు. వంటిట్లో ఉన్న సంధ్యను వెనకమళ్ళుగా పోయి వాటేసుకున్నాడు రవిచంద్ర. ఉలిక్కిపడిన సంధ్య వేగంగా వెనక్కు తిరిగి భర్తను చూసి ఆశ్చర్యం ఆనందంలో మునిగిపోయింది. ఎలా వచ్చావు? సంబరంగా అడిగింది. మా సారుకు నా మీద ఉన్న అభిమానం వల్ల వచ్చాను అన్నాడు రవిచంద్ర. ఎవరో అని భయంతో చచ్చాను సంధ్య అంటే. అవునా, అయితే నీ కరాటే కిక్కుకు వాడు చచ్చి ఉండేవాడే అని రవిచంద్ర అనగానే ఆశ్చర్యపోయిన సంధ్య, నీకెలా తెలుసు నాకు కరాటే వస్తుందని అనింది. నా గురించి నువ్వు తెలుసుకున్నాక నీ గురించి నేను తెలుసుకోలేనా అన్నాడు చిలిపిగా నవ్వుతూ రవిచంద్ర. భర్తను ప్రేమతో బిగియారా కౌగిలించుకుంది సంధ్య. సాయంత్రం 5 గంటల దాకా భార్యాబిడ్డలతోనూ అమ్మా నాన్నలతోనూ ఆనందంగా గడిపి జైలు చేరుకున్నాడు రవిచంద్ర. దాదాపు 3 ఏళ్లు గడిచాయి. రవిచంద్ర దగ్గర చదువుకుంటున్న ఖైదీలందరూ ప్రైవేట్గా రాసి పాసై తర్వాత తరగతికి పోయారు. కళలు సాధన చేస్తున్నవారు అందులో నిష్ణాతులై స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రదర్శించి అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. అదే రోజు సంధ్య ఊరి నుంచి తమ చేనులో పండిన 2 బస్తాల వేరుశనక్కాయలు తీసుకొచ్చింది. ఒక మూట ఖైదీలకు, పోలీస్ సిబ్బందికి పంచింది. మరో మూట జైలర్ రామచంద్రరావు ఇంట్లో ఇచ్చింది. వారందరూ చాలా సంతోషించారు. తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని సిటీ చూపించడానికి పోయారు. సంధ్య రవిచంద్ర అవుట్ హౌస్లో ఖుషీగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడిపారు. ఆ సందర్భంలో రవిచంద్రతో, ఈ ఏడు సరిగ్గా వర్షాలు పడనందున పంటలు బాగా పండలేదు. ఇలాగే కొనసాగితే మనం కష్టపడాల్సి ఉంటుంది అంది సంధ్య. చూస్తాం భవిష్యత్తు ఎలా ఉంటుందో సమాధానంగా చెప్పాడు రవిచంద్ర.
అటు కొన్నాళ్లకు జైలర్ రామచంద్రరావు రవిచంద్ర వాళ్ల బంధువు ఎవరో చనిపోయారన్న సాకుతో 10 రోజులు ఇంటికి పంపాడు. మరికొంతకాలానికి పెరోలుపై 6 నెలలు ఇంటికి పంపాడు. రామచంద్రరావు అన్ని రకాల అవకాశాలను వినియోగించుకుని రవిచంద్రను ఇంటికి పంపుతూ వచ్చాడు. అతనిపై ఆయన పెంచుకున్న అభిమానం అలాంటిది. రవిచంద్ర పెరోలుపై వచ్చిన ఏడాది కూడా వానలు సరిగ్గా పడక పంటలు పెద్దగా పండలేదు. రవిచంద్ర తెల్లవారుజామునే లేచి తమ ఊర్లోని పాలను సేకరించి టౌన్లో టీ షాపులకు పోసి, అలాగే ఒక ప్రైవేట్ కాలేజీలో పాఠాలు చెప్పేవాడు. రవిచంద్ర తండ్రి రామసుబ్బయ్య చలికి పండే శనగ పంట పండించేవాడు. అలా 6 నెలలు ముగియడంతో రవిచంద్ర జైలుకు తిరిగి వెళ్ళిపోయాడు. రవిచంద్ర దగ్గర చదువుకుంటున్న ఖైదీలు పట్టాలందుకున్నారు. కళలు అభ్యసించిన వారు పరిపూర్ణులైనారు. పోలీసుల పిల్లలు కాలేజీలకు పోతున్నారు. రవిచంద్రకు 5 ఏళ్ల శిక్షాకాలం పూర్తయింది. ఓ ఆదివారం సంధ్య జైలుకు వచ్చి జైలర్ రామచంద్రారావును కలిసి, 3 ఏళ్లుగా సరిగ్గా వర్షాలు పడినందున వ్యవసాయంలో నష్టం వస్తుందని, కరువు అలుముకుందని, జీవితం గడవడం కష్టంగా ఉందని, మా భర్త ఉండి ఉంటే టౌన్లో ఏదో ఒక వ్యాపారం చేసి సంసారాన్ని నడిపేవాడిని, ఏదో ఒకటి ఆలోచించి మా ఆయన ఈ గడ్డు పరిస్థితిలో మాకు అండగా ఉండేట్లు చూడండి సార్ అని వేడుకుంది. ఏదో ఒకటి ఆలోచిస్తాను, రేపు ఆదివారం మీ అత్తామామల్ని పిలుచుకునిరా అని చెప్పి సంధ్యను పంపించాడు రామచంద్రరావు. మరుసటి ఆదివారం జైలర్ చెప్పినట్లే అత్తామామల్ని పిలుచుకుని వచ్చింది సంధ్య. రామసుబ్బయ్య, మీ కొడుకు ప్రవర్తన గురించి పై అధికారులకు మంచిగా రాశాను. అలాగే మీ కరువు సమస్యపై వారికి తెలిపి రవిచంద్ర మీద నిర్ణయం తీసుకునే అధికారం పొందాను. మీ వాడిని అనంతపురం సెంట్రల్ జైలుకు పంపుతాను. అక్కడ సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను ఉదయం 6 గంటలకు బయటకు వదిలేసి సాయంత్రం 6 గంటలకు జైలుకు రప్పించే విధానం ఉంది. మీ వాణ్ణి కూడా ఉదయం 6 గంటలకు బయటకు వచ్చే ఏర్పాటు చేస్తాను. అక్కడ ఏదో ఒక వ్యాపారం చేసుకుని బతకండి. నువ్వు పోయి జైలుకు దగ్గరగా ఇల్లు బాడుకు తీసుకో. ఇంకా ఇతరత్రా పనులుంటే పూర్తి చేసుకుని రేపు ఆదివారానికి ఇక్కడికి రండి. అందరూ కలిసి పోలీస్ జీపులో అనంతపురం పోదురు. మీ వాడి మీద అభిమానంతో నేను చేయగలిగిందంతా చేస్తున్నాను ఆత్మీయంగా చెప్పి పంపించాడు రామసుబ్బయ్యను. రామసుబ్బయ్య అనంతపురం వెళ్ళి అన్నీ చక్కబెట్టుకుని వచ్చాడు. భూముల్ని కౌలుకు ఇచ్చి, ఇంటిని బాడుక్కిచ్చి, కౌలు బాడుగు డబ్బుల్ని ఫోన్పే చేస్తూ ఉండమని చెప్పి, పాడి ఎనుముల్ని కాడి ఎద్దుల్ని అమ్మేసి, వ్యవసాయ పనిముట్లను కల్లం దొడ్డిలో భద్రపరిచి, ఇంటి సామాన్లను లారీలో ఎత్తుకుని పోయి అనంతపురం బాడిగింట్లో సర్ది ఆదివారానికల్లా కుటుంబ సభ్యులతో కలిసి కడప జైలుకు వచ్చాడు రామసుబ్బయ్య. అప్పటికే రవిచంద్ర ఇద్దరు పోలీసులతో కలిసి రామచంద్రరావు ఇంట్లో ఉన్నాడు. రవిచంద్ర, నిన్ను పంపిస్తుంటే సొంత కొడుకు పోతున్నట్లు బాధగా ఉంది. అంతలా మా కుటుంబానికి దగ్గరయ్యావు.
గతంలో నేను ఏ ఖైదీపైనా ఇంతలా అనుబంధం పెంచుకోలేదు. శిక్షాకాలం పూర్తయ్యాక భార్యాభర్తలు తరచుగా మన ఇంటికి వస్తూ ఉండండి. అనంతపురం జైలర్ నా స్నేహితుడే, నీ గురించి చెప్పాను. అతడు నిన్ను మంచిగా చూసుకుంటాడు. పోలీసులు నీ వెంట వచ్చి నిన్ను అనంతపురం జైల్లో అడ్మిట్ చేసి వస్తారు. జాగ్రత్తలు చెప్పి రామచంద్రరావు సర్వమంగళతో కలిసి రవి సంధ్యాలకు కొత్త బట్టలు పెట్టారు. ఆ దంపతుల కాళ్లకు నమస్కరించి పోలీస్ జీపులో బయలుదేరారు సంధ్య రవిచంద్రాలు కుటుంబంతో కలిసి. అనంతపురం ఇంట్లో చేరిన కుటుంబం రవిచంద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటే ఉదయం 7 గంటలకు జైలు నుంచి వచ్చాడు. యోచన్ను ఇంటర్ కాలేజీలో, సృజనాను హైస్కూల్లో చేర్పించి, నాన్నకు ఇంట్లోనే చిల్లర అంగడి పెట్టించి, అమ్మ సీతమ్మను ఇంట్లో పనిచూసుకోమని చెప్పి సంధ్యా రవిచంద్రలు మార్కెట్లో పూలు పండ్లు తోపుడు బండిపై అమ్మడం మొదలుపెట్టారు. ఇదే వారికి నిత్య కృత్యమై సాగింది. అలా జీవితం సాఫీగా జరిగిపోయింది. మరో 3 ఏళ్లు గడిచాయి. వానలు మొదలయ్యాయి. ఏరు పారిందని, చెరువు నిండిందని ఊరి నుంచి వార్తలు వచ్చాయి. ఈ లోపల సత్ప్రవర్తనపై రవిచంద్ర విడుదలయ్యాడు. ఆనందం వెల్లివిరిసింది. సంతోషం పాలవెల్లిలా పొంగింది. ఊరి నుంచి అత్తామామలు, అక్కాబావులు, బంధుమిత్రులు వచ్చి సంబరాల్లో పాలు పంచుకున్నారు. రామసుబ్బయ్య ఊరికెళ్ళి ఇల్లు ఖాళీ చేయించాడు. భూముల్ని కౌలు నుంచి విడిపించాడు. పాడి ఎనుముల్ని, కాడెద్దుల్ని మళ్లీ కొన్నాడు. రవిచంద్ర అనంతపురం నుంచి సామాన్లు లారీలో తెచ్చి ఇంట్లో చేర్చాడు. పిల్లల్ని డిగ్రీలో ఒకరిని, ఇంటర్లో ఒకరిని చేర్పించాడు. నాన్నకు వ్యవసాయంలో సాయం అందిస్తూనే రవిచంద్ర ప్రొద్దుటూరు ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరాడు. సంధ్య ఊర్లోనే ప్రైవేట్ హైస్కూల్లో టీచర్గా చేరింది. ఆ రాత్రి అందరూ ప్రశాంతంగా గాఢంగా నిద్రపోయారు. సంధ్య రవిచంద్ర రూంలో మాత్రం లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఏం బాబు, నన్ను చేసుకోవడం వల్ల నీవేం నష్టపోయావు? మన పెళ్ళై 18 సంవత్సరాలయ్యింది. ఖైదీగా ఉన్నా కలిసే ఉన్నాం. శారీరక సుఖం పొందాం. ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చాం. అందరికంటే మనం ఏం కోల్పోయాం? ఆ రోజు విడిపోయింటే నీ అంత మంచి భర్త నాకు దొరికి ఉండేనా? నాలాంటి మంచి భార్య నీకు దక్కి ఉండేనా? చెప్పు, భర్తను అడిగింది సంధ్య. సంధ్య, నువ్వు మంచిదానివి, సమయస్ఫూర్తిగా ఆలోచిస్తావు, సహనమూర్తివి, ఓర్పు నేర్పు కలదానివి, వివాహ పవిత్రత తెలిసిందానివి, ప్రేమ తెలిసిన దానివి కాబట్టి నాకంతా మంచి జరిగింది. ఇంకెవరైనా అయి ఉంటే ఈ ఖైదీతో కాపురం చేసి ఉండేవారా? విఫలం కావాల్సిన నా జీవితాన్ని సఫలం చేశావు సంధ్య. నీకు జీవితాంతం కృతజ్ఞుడిగా ఉంటాను అంటూ భార్యను గుండెలకు హత్తుకున్నాడు. భర్త గుండెలపై పరవశంతో హాయిగా నిద్రించింది సంధ్య. మరుసటి రోజు ఉదయం సూర్యుడు కొంగ్రొత్త వెలుగులు విరజిమ్ముతూ ఉదయించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.